Welcome to DevMedia. మీకు తెలుసా, దేశంలోని అత్యుత్తమమైన 50 జిల్లాలలో తెలంగాణ నుండి జనగామ జిల్లా ఎంపిక చేయబడింది. అవునండి. సో దేశంలో ప్రభుత్వ, ప్రైవేట్, ఎయిడెడ్ పాఠశాలలలో విద్యా ప్రమాణాల నాణ్యత పైన ప్రభుత్వం ఎవ్రీ ఇయర్, కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఒక సర్వే చేపడుతుంది. మరి ఆ సర్వేలో భాగంగానే 3వ తరగతి, 6వ తరగతి, 9వ తరగతి చదివే విద్యార్థులు మరి ఆ తరగతిలో చదివే పాఠ్యాంశాల పైన వారికి ఏ స్థాయిలో రీడింగ్ స్కిల్స్ ఉన్నాయి, రైటింగ్ స్కిల్స్ ఉన్నాయి, వాళ్ళకి సబ్జెక్టు పైన ఎంతవరకు నాలెడ్జ్ ఉంది అనేది గుర్తించడం కోసం ఒక స్పెషల్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తుంది ప్రతి సంవత్సరం. మరి 2024లో డిసెంబర్ 4న ఈ ఎగ్జామ్ కండక్ట్ చేసింది. దేశవ్యాప్తంగా 781 జిల్లాలలో ఈ ఎగ్జామ్ కండక్ట్ చేసింది. మరి 781 జిల్లాలకు గాను 50 అత్యుత్తమమైన జిల్లాలను ఎంపిక చేసింది. అందులో తెలంగాణ నుండి జనగామ జిల్లా ఉంది. కేరళ నుండి 2 జిల్లాలు ఎంపికయ్యాయి. ఇక కేరళ, తెలంగాణ మినహాయిస్తే కర్ణాటక, అలాగే తమిళనాడు, సో ఆంధ్రప్రదేశ్, ఈ 3 రాష్ట్రాల నుండి ఒక్క జిల్లా కూడా సెలెక్ట్ అవ్వలేదు టాప్ 50 డిస్టిక్లలో. మరి ఇక తెలంగాణకు సంబంధించిన జనగామ జిల్లా గురించి మనం మాట్లాడుకుంటే 3వ తరగతిలో 50 జిల్లాలకు గాను తెలంగాణ 16వ స్థానంలో నిలిచింది. అలాగే 6వ తరగతిలో 50 జిల్లాలకు గాను జనగామ జిల్లా 35వ స్థానంలో నిలిచింది. 9వ తరగతిలో 50 జిల్లాలకు గాను జనగామ జిల్లా 33వ స్థానంలో నిలిచింది. కాబట్టి మరి జనగామ జిల్లా అత్యుత్తమమైన 50 జిల్లాలలో చోటు సంపాదించుకోవడానికి ప్రధానంగా విశేషంగా కృషి చేసిన వారు ఆ జిల్లా కలెక్టర్ గారు మనకి రిజ్వానా బాషా. మరి ఆ జిల్లా కలెక్టర్ గారు రిజ్వానా బాషా గారు జిల్లాలో విద్యా ప్రమాణాల నాణ్యత కోసం 25 ప్రత్యేక కార్యక్రమాలను అమలు చేశారు. మరి ఆ 25 ప్రత్యేక కార్యక్రమాలలో మేజర్గా హెచ్ఎంల ఆధ్వర్యంలో సీనియర్ హెచ్ఎంలని ఒక కమిటీగా ఏర్పాటు చేసి ఒక అబ్జర్వర్ కమిటీగా దాన్ని తీర్చిదిద్ది ప్రతి పాఠశాలను విజిట్ చేసి పాఠశాలల్లో విద్యార్థుల యొక్క పాఠన విధానం, రీడింగ్ స్కిల్స్, రైటింగ్ స్కిల్స్ పైన వాళ్ళని అబ్జర్వ్ చేయాలి అని చెప్పి ఆదేశించారు. అలాగే ప్రతి పాఠశాలలో స్టడీ అవర్ 1 అవర్ సమయం, రోజువారీ సమయంలో ఖచ్చితంగా 1 అవర్ స్టడీ అవర్ ఉండాలి అని చెప్పి ఆదేశించారు. జిల్లాలో రీసోర్స్ పర్సన్స్ ఆధ్వర్యంలో ఒక ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసి సో ప్రత్యేక మెటీరియల్ను తయారు చేయించారు. అలాగే రీసోర్స్ పర్సన్స్ ఆధ్వర్యంలో టీచర్లకు కూడా ప్రత్యేక శిక్షణను కూడా ఇప్పించారు.
మరి ఇంత కేర్ తీసుకున్న కలెక్టర్ గారికి అలాగే జనగామ విద్యార్థులకి ఆ పాఠశాలలకి కంగ్రాచులేషన్స్ చెప్దాం. మరి నేను చెప్తున్నాను, మీరు కూడా చెప్పండి. దీనిపైన మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. Thank you. Please subscribe our channel and support me. So collector గారు రిజ్వానా బాషా గారు, congratulations sir for your special care for the schools. Thank you.